అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కో మాసానికి ఒక్కో ప్రత్యేకత, విశిష్టత ఉన్నాయి. కార్తీక మాఘమాసాల తర్వాత అంతటి మహత్యాన్ని సొంతం చేసుకున్న పుణ్యప్రదమైనటువంటి మాసం వైశాఖం. ఈ నెలలోనే పూర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసం అనే పేరు ఏర్పడింది. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న నెలల్లో వైశాఖ మాసానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నెల. అందువల్లనే వైశాఖ మాసానికి మాధవ మాసం అని కూడా పేరు. అత్యంత పవిత్రమైన మాసంగా పేరు పొందిన వైశాఖ మాస మహత్యాన్ని పూర్వం శ్రీ మహావిష్ణువే స్వయంగా శ్రీ మహాలక్ష్మికి వివరించినట్లుగా పురాణ కథనం. మన తెలుగు పంచాంగంలో రెండవ మాసం వైశాఖ మాసం. ఏప్రిల్ 28వ తేదీన సోమవారం నాడు వైశాఖ మాసం ప్రారంభమై మే 27వ తేదీ మంగళవారంతో వైశాఖ మాసం ముగిసిపోతుంది. ఈ వైశాఖ మాసంలో ఎన్నో పుణ్య తిథులు ఉన్నాయి. మనం నిన్నటి వీడియోలో కూడా చెప్పుకుందాం. అలాగే విష్ణువుకి ఇష్టమైనటువంటి ఈ వైశాఖ మాసంలో కొన్ని నియమాలు పాటించడం వల్ల అత్యంత శ్రేయోదాయకంగా ఉంటుంది, విశేషమైనటువంటి లాభం కలుగుతుంది. జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అందుకని ఈ వైశాఖ మాసంలో ముఖ్యంగా ఆచరించాల్సినటువంటి విధులు పురాణ గ్రంథాలలో చెప్పబడ్డాయి అన్నమాట. స్నాన, పూజ, దాన ధర్మాల వంటివి ఈ నెలలో ఆచరించాలి. ఎవరైతే సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారో అటువంటి వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. ఈ వైశాఖ మాసంలో వీలైతే చన్నీటి స్నానం చేస్తే చాలా మంచిది. లేకపోతే మామూలుగా గోరువెచ్చటి నీటితో అయినా స్నానం చేసి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది అని చెప్తారు. అలాగే ఈ స్నాన, పూజ, దాన ధర్మాల వంటివి గనక ఈ నెలలో ఆచరిస్తే మానవునికి ఇహలోకంలో సౌఖ్యం, పరలోకంలో మోక్షం సిద్ధిస్తాయి అని చెప్పి పురాణ కథనం. అలా దగ్గరలో ఉన్నటువంటి నదీ స్నానం ఉత్తమం. అలా నదీ స్నానం చేయడానికి అవకాశం లేకపోతే గంగా, గోదావరి లాంటి పుణ్యనదులను స్మరించుకుంటూ కాలువల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల్లో కానీ, అది కూడా కుదరకపోతే ఇంట్లోనే అయినా స్నానం చేయాలి. అది కూడా సూర్యోదయానికి ముందే. ఈ వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు. అందుకని ఎండలు చాలా తీవ్రంగా ఉంటాయి సుమా. విష్ణు ఆరాధన ఎలాగో సూర్యారాధన కూడా అలాగే చెయ్యాలి. వైశాఖ మాసంలో ఇంట్లో ఒక్కరోజు పూజ చేసినా సరే అనంతమైనటువంటి పుణ్య ఫలితం వస్తుంది. ఒకవేళ పూజ చేయడానికి కుదరకపోతే రావి చెట్టుని మాత్రం ఖచ్చితంగా పూజించండి. రావి చెట్టు కింద దీపం పెట్టడం, రావి చెట్టు చుట్టూ తిరగడం, రావి చెట్టుని ముట్టుకుని నమస్కారం చేయడం, ఇలాంటివి కనుక చేస్తే మన జన్మ ధన్యమైనట్టే. ఎందుకంటే ఈ వైశాఖ మాసం నెల రోజుల పాటు కూడా ఆ విష్ణు భగవానులు ఆ రావి చెట్టులోనే కొలువై ఉంటారు కాబట్టి.
వైశాఖ మాసంలో రావి చెట్టుకి ఎన్నిసార్లు నీళ్లు పోస్తే అంత సంపద ఇంటికి చేరుతుంది అని చెప్పి పురాణ వచనం. కాబట్టి ఈ వైశాఖ మాసంలో వేడి నుంచి ఉపశమనం కలిగించే వాటిని దానం ఇవ్వాలంటుంది శాస్త్రం. అంటే ఏంటి? నీరు, గొడుగు, విసనకర్రలు, పాదరక్షలు అంటే చెప్పులు, ఎవరికైనా సరే మజ్జిగ, ఇలాంటివన్నీ కూడా. ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు కూడా ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని కనుక పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తక్షణమే తొలగిపోతాయి. ఎవరైతే కటిక పేదరంతో ఇబ్బంది పడుతున్నారో, ఆర్థిక పరమైనటువంటి బాధలు పడుతున్నారో, అవసరానికి డబ్బులు చేతికి రావట్లేదో వాళ్ళందరూ కూడా నెమలీకను తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో కనుక నెమలీక కనుక ఉంటే ఇంట్లో ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. వాస్తుపరమైనటువంటి దోషాలు కావచ్చు, గ్రహ దోషాలు కావచ్చు, ఆ శక్తి నెమలి ఈకకు ఉంది. అందువల్ల ఎప్పుడైతే దోషాలు పోయాయో ఇంటి సంపద పెరిగే అవకాశం ఉందన్నమాట. అలాగే ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గేసుకోవడం, గడపకి పసుపు రాయడం అవన్నీ మామూలే. అలాగే ఇంట్లో ఎప్పుడూ డబ్బుకి ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే వైశాఖ మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక ఓం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః, ఓం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అన్న మంత్రాన్ని ఒక 11 సార్లు లేదా 21 సార్లు చదువుకోండి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంది, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే బీజ మంత్రాలు ఉన్నాయి కదా, బీజాక్షరాలు. అందువల్ల కొంతమందికి పిల్లలు లేరు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ వైశాఖ మాసంలో పిల్లల కోసం కనుక ప్రయత్నం చేసినట్లయితే చాలా మంచి లాభం వస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం కలి కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించండి. పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. సరే, కుంకుమకి ఎన్నో దైవశక్తులు ఉంటాయి. కుంకుమ అంటేనే పవిత్రమైనటువంటి గౌరీదేవి యొక్క ప్రతిరూపం. అలాంటి కుంకుమ ప్రతిరోజు పెట్టుకోండి. పెట్టుకుని పరమేశ్వరునికి నమస్కారం చేసుకోండి. అఖండమైనటువంటి రాజయోగం కలుగుతుంది. ఇంటి మీద దేవతల ఆశీర్వాదం ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రతిరోజు మీరు ముఖానికి కాళ్ళకి పసుపు రాసుకోవడం, ముఖానికి కుంకుమ బొట్టు పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి వైశాఖ మాసంలో విష్ణుమూర్తిని పూజించాలి అని చెప్పుకున్నాం కదా, మాధవ మాసం అంటారు అని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఖచ్చితంగా పూజలో శ్రీ మహావిష్ణువుని తులసీ దళాలతో పూజించాలి ప్రతిరోజు కూడా. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు వైశాఖ మాసం మొదలుకొని ఈ 3 నెలల పాటు ఈ భూమి మీదే విహరిస్తూ ఉంటారట. ఆయనకి ప్రీతికరమైనటువంటి తులసీ దళాలతో అర్చించడం వల్ల చాలా సంతృప్తి చెంది సకల సౌభాగ్యాలను సౌఖ్యాన్ని ప్రసాదిస్తారు అని చెప్పి పురాణ వచనం. విష్ణు స్మరణతో, ఇష్ట దేవతారాధనతో నియమపాలన చేస్తూ ఇహపర శ్రేయస్సు, నియమపాలన చేస్తే గనక అన్ని రకాలుగా శ్రేయస్సు.
అలాగే వైశాఖ మాసంలో ఏదో ఒక శుక్రవారం నాడు రాళ్ల ఉప్పు కొనుక్కుని ఇంటికి తెచ్చుకోండి. వైశాఖ మాసంలో గనక శుక్రవారం నాడు ఉప్పు కొనుక్కుంటే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి అని చెప్తారు. ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు కూడా పుణ్యదినమే. మీకు నిన్నటి వీడియోలో కూడా వైశాఖ మాసంలో వచ్చే పుణ్యప్రదమైనటువంటి రోజులన్నీ చెప్పాను కదా! అవన్నీ ఖచ్చితంగా నియమాలతో పాటు గనక చేస్తే అది చాలా శ్రేయోదాయకం. కానీ పొరపాటున కూడా పగటిపూట నిద్రపోకండి వైశాఖ మాసంలో. ఎందుకంటే సమస్యలు ఏర్పడతాయి. కంచు పాత్రలను కూడా ఈ వైశాఖ మాసంలో ఉపయోగించకూడదు అంటారు. కంచు పాత్రలో ఆహారం తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. ఈ వైశాఖ మాసంలో ప్రతి సోమవారం గనక శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఆవు నెయ్యి దీపం వెలిగించడం కానీ, లేకపోతే అభిషేకం చేయించుకోవడం కానీ చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి అంటారు. ఈ వైశాఖ మాసంలో ఏ చిన్న దానం చేసినా సరే 1000 యాగాలు చేసినటువంటి పుణ్యాన్ని మూటగట్టుకుంటారనమాట. ఈ వైశాఖ మాసంలో ముఖ్యంగా మాధవే మేషగే భానౌ మురారే మధుసూదన ప్రాతః స్నానేన మే నాథ ఫలదోభవ పాపహన్ అన్న ఈ శ్లోకాన్ని, అన్న ప్రార్థనని చదువుకుంటూ ఉండాలి. అలా చదువుకుంటూ గనక స్నానం చేస్తే గనక అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే చెప్పులను దానం చెయ్యాలి. చెప్పులను కనుక దానం చేస్తే మనం తెలిసి తెలియకుండా చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. వస్త్రాలను గనక దానం చేస్తే కుటుంబ సభ్యుల యొక్క ఆయుష్ పెరుగుతుంది. అలాగే బియ్యం దానం చేస్తే పెద్ద పెద్ద యజ్ఞాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మజ్జిగ కానీ పెరుగు కానీ దానం చేస్తే ధనప్రాప్తి, విద్యాప్రాప్తి కలుగుతాయి. అలాగే ఆవు నెయ్యిని గనక దానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం కలుగుతుంది. జలదానం అంటే నీటిని, అంటే దాహం తీరడం కోసం ఎవరికైనా సరే జలదానం చేస్తే అది ఎంతో పుణ్యం అన్నమాట. అన్ని దానాల వల్ల కలిగే పుణ్య ఫలితం ఒక్క జలదానం వల్ల కలుగుతుంది అంటారు. అలాగే ఇంటికి వచ్చినటువంటి ముత్తైదులకి కుంకుమని దానం చేస్తే, లేకపోతే ఒక బ్రాహ్మణునికైనా సరే కుంకుమని, పసుపు కుంకుమలు జాకెట్ ముక్క ఇచ్చి కనుక దానం చేస్తే భర్త ఆయుర్దాయం పెరుగుతుంది, సౌభాగ్యవతిగా ఉంటారు. అలాగే ఒక బ్రాహ్మణునికి గంధం గనక దానం చేసినట్లయితే యాక్సిడెంట్లు జరగకుండా ఉంటాయి. కొబ్బరికాయను దానం చేస్తే పితృదోషాలన్నీ తొలగిపోతాయి. గొడుగును దానం చేసిన వాళ్ళకి జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే మర్చిపోకుండా చేయవలసినటువంటి మరొక విషయం ఏంటంటే, స్నానానంతరము కూడా ఈ రావి వృక్షపు మూలాన్ని నీటితో తడుపుతారు కదా, నీళ్లు పోస్తారు కదా, తర్వాత ఏం చేస్తారంటే సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం మర్చిపోవద్దు. సూర్యభగవానునికి అర్ఘ్యం ఇస్తే అది చాలా మంచిదనమాట. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక సూర్యభగవానునికి అర్ఘ్యం ఇచ్చి నమస్కారం నమస్కారం చేసుకోవాలి. వీలైతే ఈ వైశాఖ మాసంలో ఒంటిపూట భోజనం కానీ, నక్తం అంటే ఏంటి, పగలంతా ఉపవాసం ఉండి రాత్రి చుక్కల్ని చూసి అప్పుడు భోజనం చేస్తారు. అంటే చాలా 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 మంచిది. అందుచేత ఈ మాసంలో చలివేంద్రాలు, పళ్ళ రసాలు, మజ్జిగ వంటి పానీయాలు, నుంచోడానికి ఒక షెల్టర్ ఏర్పరచడం, గొడుగులు ఇవ్వడం, విసనకర్రలు ఇవ్వడం, చెప్పులు ఇవ్వడం, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ పుణ్యఫలాన్ని ఇస్తాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.